అమ్మమ్మ, ప్రతి నోటు మీద ఎందుకు గాంధీ గారి బొమ్మ ఉంటుంది?
జగన్ ఫోటో కానీ మోడీ ఫోటో కానీ వేస్తే అన్ని రాష్ట్రాల్లో చెల్లుబాటు కాదని ఆ మహాత్ముడి ఫోటోవే వేస్తారా.
ఈ మధ్య రామారావు గారి కాయిన్ వచ్చిందంట కదా అమ్మమ్మ.
అవునరా, రామారావు గారి కాయిన్ వచ్చింది. అది ఆంధ్రులంతా ఎంతో ఇష్టంతో తీసుకుంటున్నారు.
మరి ఆ కాయిన్ అన్ని చోట్ల చెల్లబాటు అవుతుందా?
ఇక చెల్లుబాటు అంటావా, వంద రూపాయల కాయిన్ని వెయ్యి రూపాయలన్నా రెండు వేలన్నా ఐదు వేలన్నా కూడా కొని దాచుకుంటున్నారు.
రామారావు గారు ఏ మంచి పని చేశారమ్మమ్మ?
ఆయన ఏం మంచి పనులు చేశారమ్మమ్మ అంటున్నావు. సినిమాల్లో నటించి అందరినీ అలరించారు. అలాగే రాజకీయంలోకి వచ్చి పేదల పెన్నిదిగా నిలబడ్డారు. అలాంటి వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టి పెరగడం మనం గర్వించదగ్గ రోజురా.
అమ్మమ్మ, నేను కూడా ఆయనలాగా మంచి మంచి పనులు చేస్తున్నామమ్మ పెద్దయ్యాక.
ఆయన నాకు మంచి పనులు చేస్తాను అమ్మమ్మ అంటున్నావు. అన్ని మంచి పనులు చేయలేకపోయినా ఒక్కటన్నా చేయాలి అనే ఆలోచన నీలో వచ్చింది చూడు. అలాంటి ఆలోచన రావడమే గొప్పతనం. నీలా అందరూ ఆలోచిస్తే మన రాష్ట్రాలు బాగుపడతాయి, మన ప్రజలు బాగుపడతారు, అందులో మనం కూడా బాగుంటాం.